హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి లివర్ కర్రీ. చూద్దాం రండి. మటన్ లివర్ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. మటన్ లివరు కేజీ, పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు మూడు మూడు తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయలు 5, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సోంపు. మీకు సోంపు ఆప్షనల్ అండి. నేను ప్రతి కర్రీలో సోంపు వేస్తాను. మీకు ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏమి దానివల్ల టేస్ట్ ఏం తేడా రాదు. లవంగాలు 8, గసగసాలు టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయ చిన్న సైజు, స్టార్, 3 యాలకులు. యాలకులు కూడా మీ ఆప్షనల్ అండి. ధనియాల పొడి, కొబ్బరి చిన్న చెప్పండి. ఈ పాలు కింద తీసి పోయటానికి. మనం ఈ లివర్ని ఒకసారి 2-3 విజిల్స్ వేయించేద్దామండి. మనకి కొంచెం వాటర్ వేసి కూర అనుకుంటే అయిపోతుంది. మనకి ముక్క ఉడకలేదన్న ఇది కూడా ఉండదు, లివరే ఉడకలేదని. ఒకసారి విజిల్ పెట్టి 2 విజిల్స్ లేకపోతే 3 విజిల్స్. కొద్దిగా సాల్ట్ వేసుకోండి ఈ లివర్కి కొంచెం పట్టడానికి. కూరలో ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయద్దు, లైట్గా లివర్కి పట్టడానికి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఆయిలు, కొద్దిగా కొత్తిమీర వేసి కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా గరం మసాలా, చిన్న స్పూన్తో గరం మసాలా. అంటే లివర్ కొంచెం స్మెల్ వాసన వస్తుంది కదండి, నీసు వాసన, అలా లేకుండా కొంచెం అది పెట్టి కొంచెం గరం మసాలా వేసుకుంటే కూరలో ఎలాగో ఉంటుంది కాబట్టి గ్రేవీలోని. కొద్దిగా వాటర్. మనం కర్రీలోని వేసేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక ఇందులో అక్కర్లేదండి. గరం మసాలా, ఉప్పు, సాల్ట్ ఇవి సరిపోతాయి. కొద్దిగా ఆయిలుని వేసి 2-3 విజిల్స్ వేయించేయండి. 2-3 విజిల్స్ వేయించేయండి. 2-3 విజిల్స్ వేయించిన తర్వాత మళ్ళీ కర్రీ స్టార్ట్ చేద్దాం. లవంగాలు, మనం మసాలా మిక్సీ పట్టి అప్పుడు ఉల్లిపాయ వేసి మిక్సీ పడదామండి. గసగసాలు, యాలకులు, స్టార్, సోంపు. ఇది కొద్దిగా తిప్పిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి అన్నీ వేద్దాం.
వెల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి నలగాలి కదండి, కొంచెం వాటర్ పోసి ఉల్లిపాయ వేసి తిప్పండి. ఆ మసాలాలోనే ఉల్లిపాయ వేసి తిప్పండి. ఇదిగోండి, మొత్తం ఉల్లిపాయ ఇలా మిక్సీ చేసేసుకోవాలి మసాలాతోటి. ఇది ఇలా తీసుకుని ఇందులోనే కొబ్బరి వేసి కొద్దిగా వాటర్ పోసి మనం పాలు కింద తీసుకుందాం. ఆ పాలు పోస్తే కమ్మగా ఉంటుందండి కూర. కొబ్బరి వేస్తే తుక్కు తుక్కు కింద ఉంటుంది, కానీ వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. కానీ ఇలా కూడా వేసుకుంటే పాలు అయితే బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొబ్బరి మిక్సీ పట్టేసి కొబ్బరి వేసేసుకోండి, లేకపోతే పాలు వేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. బాగుంది కదా మీకు చెప్తాను. కొబ్బరిని వాటర్ పోసుకుని ఇలా తిప్పేసుకోండి, ఇలా వడకట్టేసుకోండి. తుక్కంతా తీసేసి పాలు ఒకటి ఉంచుకోండి. కొద్దిగా పాలైనా చాలండి, చాలా కమ్మగా ఉంటుంది కూర. ఇదిగోండి కొబ్బరి పాలు ఇలా తీసేసుకోండి. గిన్నెడు కొబ్బరి పాలు అయినాయి. కర్రీలో వేసుకుందాం. లివర్ పెట్టాం కదా, విజిల్స్ వేస్తుంది. ఒక విజిల్ వేసింది, ఇంకా 2 విజిల్స్ వేసేసిన తర్వాత తీసేసి మీకు కర్రీ చేసి చూపిస్తాను. 3 విజిల్స్ ఏం చేశాను చూద్దామండి. ఉడికిపోయిందండి. ఇదిగోండి మెత్తగానే ఉడికిపోయింది. లివర్ కొంచెం గట్టిగానే ఉంటుంది, అందుకే కుక్కర్లో వేసి 3-4 విజిల్ వేయించి 3 విజిల్స్ వేయిస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు కర్రీలో వాటర్ పోసేటప్పుడు ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ వేసుకోండి. కర్రీకి సరిపడి, నాన్ వెజ్ అంటే సరిపడే పడుతుంది. కర్రీకి సరిపడి వేసుకుని కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర. కరివేపాకు పచ్చిమిర్చి వేగిపోయిందండి. ఇందులోనే మసాలాతో రుబ్బుకుని ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. సరిపడి ఉప్పు, కారం, 3 స్పూన్స్ వేస్తున్నానండి. సూస్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం, ముందు కూడా వేసాం కదా. కొద్దిగా పసుపు. ఇంకా మసాలా పొడులు ఏమి వేయకండి, ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
1 టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడి. ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు ఈ వాటర్ ఉంది కదా, మనకి లివర్లో వాటర్ పోసి ఉండాం కదా, ఈ వాటర్ తోటి దీంట్లో వేసేసుకోవాలి. ఇది బాగా వేగనిద్దామండి. ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఈ మటన్ ఉడకబెట్టుకున్న మటన్ లివర్ ఉంది కదా, ఇది ఇందులో వాటర్తో పాటు వేసేయండి. మనం ఈ పెట్టుకున్నాం కదండి ఈ కొబ్బరి పాలు కూడా ఇందులో పోసేయండి. ఇంకా వాటర్ అక్కర్లేదండి, ఇందులో చాలా వాటర్ మిగిలింది. మనం వాటర్ పోసే కదా ఉడకబెట్టుకున్నాం. ఇది ఇలా పెట్టుకుని కొద్దిసేపు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టి దగ్గరికి వచ్చిన తర్వాత దింపేద్దామండి. ఆల్రెడీ మనకు ఉడికిపోయిన లివరే కాబట్టి తొందరగా అయిపోతుంది కర్రీ. ఉడికిపోయిందండి మటన్ లివర్ కర్రీ. లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసుకుని అదిగోండి కొత్తిమీర లాస్ట్లో ఫస్ట్ వేసానండి, అయినా ఫ్లేవర్ కోసం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది. పుదీనా కొత్తిమీర వేసి చూసారు కదా, దింపేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఇలా తేలేటప్పటికి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోనండి రెడీ అయిపోయింది మటన్ లివర్ కర్రి రెడీ అయిపోయిందండి. మటన్ లివర్ కర్రి చూడటానికే టెంప్టింగ్గా ఉంది, తింటే ఇంకా బాగుంది. మీరు కూడా చాలా ఎదురు చూస్తున్నారని తెలుసు, టేస్ట్ చూసి చెప్పాలని. మనం డిష్లోకి సర్వ్ చేసేసుకుని అప్పుడు టేస్ట్ చూద్దాం. ఇదిగోనండి ప్లేటు మటన్ కర్రీ, అదే మటన్ లివర్ కర్రి. తేడాగా చిన్నగా మాట్లాడినా పట్టేసుకుంటారండి మీరు, అంత కొంచెం కేర్ఫుల్గానే మాట్లాడాలి. అస్తమాను నేను తినేసి చాలా బాగుందని నా కూర గురించి నేనే చెప్పేసుకుంటే చూడటానికి బాగోదు, మీరు అస్తమాను అలాగే చెప్తారు అనుకుంటారు. కానీ మనకి పిల్లలకి తల్లికి ఐ కాంటాక్ట్ ఉంటుందండి. ఏదైనా అల్లరి చేశారనుకోండి, ఇలా చూసారంటే పిల్లలు లోపలికి వెళ్ళిపోతారు. ఏదైనా తినకూడని వస్తువు బయట కట్టుకెళ్ళి తింటే లోపల తినని ఇలా సైగ చేస్తే వచ్చేస్తారు. హస్బెండ్ మనకు నచ్చిన వాళ్ళతో మాట్లాడారనుకోండి, ఇలా ఒక చూసారంటే అలా చూసామంటే వాళ్ళకి అర్థమైపోతుంది. అదే మనం ఎక్కువ మాట్లాడామనుకోండి, వాళ్ళు ఏం తక్కువ కాదు, వాళ్ళు ఇలా చూస్తారు, మనం భయం వేసి మనం సైలెంట్ అయిపోతాం. అలాగా కూర గురించి నేను అస్తమానం చెప్పను, మీకు నాకు ఒక ఐ కాంటాక్ట్ ఉండాలి, అందుకే ఇదంతా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఒకసారి ఇలా చూసి ఇలా పెట్టుకుని అంటాను, చాలా బాగుందని మీరు అనుకోవాలి, ఓకేనా? కూర ముందేసామా అన్నం ముందెట్టామా కాదు, రెండూ కలిపి పెట్టామా కంచంలో, టేస్ట్గా వండుకున్నామా కర్రీ కడుపులోకి వెళ్ళిందా లేదా, మనం టేస్ట్ని ఆస్వాదించామా లేదా, అంత టేస్ట్గా కర్రీ చేసుకోవాలి, అంతేనండి. నేను ఏ మాట తప్పుగా మాట్లాడినా నాకు కామెంట్లో పెట్టండి, నేను తప్పుగా తీసుకోను. ఏంటంటే నాకు తెలియని విషయాలు మీ దగ్గర ఎన్నో ఉన్నాయి, అది నేను నేర్చుకుంటాను. ఎప్పుడు మనిషి ఎప్పుడు లెర్నింగ్ అండి, ఎప్పుడు నేర్చుకుంటానే ఉండాలి లైఫ్ అంతా. చిన్నపిల్లలు కూడా బాగా నేర్పుతారు మనకు, తెలుసా అండి. ఇంకొద్దు మాట్లాడుకోవద్దు, తినేద్దాం రండి. మరి అంత దూరానికి ఎలా తెలుస్తుంది? ఏముందండి కర్రీ, ఇలా ముక్క విరుచుకుని చూసారు కదా, అదిగో కలర్ఫుల్గా చాలా టేస్ట్గా ముద్ద ముద్దకి ఆస్వాదిస్తా ఎమ్మి ఎమ్మిగా. ఇంకా చెప్పనన్నాను కదా. చూసారు కదా వండటం, ఇలాగే చేసుకోండి, చాలా బాగుంది. కొబ్బరి పాలు వేయటం వల్ల మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఇంకా మంచి మంచి వంటలు చేసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. బాయ్.